అల్లూరు జిల్లా హుకుంపేట మండలం మనం బీబొడ్డాపుట్టు గ్రామంలో ఉన్నాము. అయితే ఇక్కడ పాఠశాల శిథిలావస్థకు గురైంది. పిల్లలు కూడా బిక్కుబిక్కుమంటూ ఇక్కడైతే మాత్రం విద్యను అభ్యసిస్తున్నారు. మరి దీనిపై ఉన్నతాధికారులకు, పిల్లల తల్లిదండ్రులు ఉన్నారు, గ్రామస్తులు ఉన్నారు. మరి ఎప్పుడైనా మరి సంబంధిత అధికారులు ఫిర్యాదు చేశారా? అలాగే నాయకులు కానీ ఫిర్యాదు చేశారా? అసలు ఈ స్కూల్ ఇప్పటి వరకు కూడా మరమ్మతులు చేపట్టకపోవడానికి గల కారణం ఏంటన్నది వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఏమండి, ఇప్పుడు ఈ పాఠశాల శిథిలావస్థకు గురైంది. అలాగే ఇక్కడ మనం చూస్తున్నాము, ఇవాళ రేపో పడిపోయేలాగా ఉంది. మరి మీ పిల్లలు ఇక్కడ విద్యను అభ్యసిస్తున్నారు. ఏ క్షణాన ఏ ప్రమాదమైనా సరే జరగవచ్చు. మరి మీరు ఎప్పుడైనా సంబంధిత అధికారులకు కానీ, సంబంధిత నాయకులకు, అంటే మీ నాయకులకు కానీ ఎవరికైనా తెలియజేశారా?
ఇంతకు ముందైతే కొన్ని సందర్భాల్లో అదే మరి ఎమ్మెల్యేలు కానీ, మరి ఇంతకుముందు ఎంపీ మరి బొడ్డేడ మాధవి ఉన్నప్పుడు కూడా మేము తెలియపరచడం జరిగింది సార్. అయితే వారు మేము సంబంధిత అధికారులకు తెలియపరుస్తాము అనేసి చెప్పడం జరిగింది సార్. మరి తెలియపరచరు లేదు అది మాకు తెలియదు సార్. కానీ మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ అధికారి కానీ మా స్కూల్ దగ్గర రావడం లేదు సార్.
మరి ఓకే, అప్పుల్లోని గతంలో ఎంపీకి తెలియజేశారు అన్నీ కూడా. మరి ఈ మధ్యకాలంలో ఏమైనా సంబంధిత అధికారులు, అంటే ఇప్పుడు విద్యాశాఖకు సంబంధించిన అధికారులకు కానీ, ఒక కలెక్టర్ గారికి కానీ, పీఓకి కానీ ఎవరికైనా తెలియజేశారా?
అంటే ఈ మధ్యకాలంలో మొన్న రీసెంట్గా మొన్న గ్రీవెన్స్లో మేము పెట్టడం జరిగింది సార్. మాకు అది అర్జీ కూడా ఇచ్చి ఉన్నారు. మీకు ఈ మధ్యలో మీకు ఒకసారి ఫోన్ చేసి వస్తాము, మా నెంబర్లో తీసుకుని వెళ్ళండి, మరి మీకు మేము ఫోన్ చేసి వస్తాము, తప్పకుండా వస్తాము అని చెప్పడం జరిగింది సార్.
అయితే ఇంకో విషయం ఏంటంటే, మరి ఇక్కడ వర్షం పడితే మీ గ్రామానికి, అంటే ఇప్పుడు ఏమైనా సరే వర్షాకాలం అనుకో, మరి పిల్లలు స్కూల్కి పంపిస్తున్నారా?
స్కూల్కి పంపించడం అంటే పంపిస్తున్నాం సార్. కానీ ప్రతిరోజు స్కూల్కి మాస్టర్ అయితే తప్పకుండా వస్తున్నారు. మరి మా తల్లిదండ్రులు అందరూ కూడా మరి నిజంగా స్కూల్ బాగలేదు, చాలా భయాందోళనకి గురై మరి ఏమైనా మా పిల్లడికి ఏమైనా జరుగుతుందా లేదనుకుంటే ఏటా అని ప్రతి క్షణంలో తలుచుకుంటూ మరి స్కూల్ పిల్లవాడిని పంపిస్తున్నారు సార్. అంటే ఏ క్షణం ఏ టైంలో ఏం జరుగుతుందా, ఎలా జరుగుతుందా, ఈ స్కూల్ పరిస్థితి బాగలేదు కదా, మరి మనం చూడడానికి కాదు, అధికారులు కూడా ఒకసారి వచ్చి నేరుగా వచ్చి పరిశీలిస్తే వాళ్ళు కూడా తెలుస్తుంది. మేమైతే మరి ఈరోజు ఈ వార్త అంటే మీ అధికారులకు మీరు ఇప్పుడు అదే ఈ యొక్క మరి ఛానల్ వాళ్ళకి మేము తెలియపరిస్తే ఇది మాకు ఏదో అబద్ధంగా ఉంటుంది. కానీ స్వయంగా అధికారులు వచ్చి పరిశీలిస్తే నిజంగా ఇది బాగలేదని వాళ్ళు కూడా తెలుసుకుంటారు సార్. అంత దారుణంగా ఉంది సార్ స్కూల్ అయితే.
ఇప్పుడు మరి మీరు సంబంధిత అధికారులకు కానీ నాయకులకు కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు?
సార్, సంబంధిత అధికారులకు అయితే ఇప్పుడు మాకు ప్రస్తుతానికి స్కూల్ బిల్డింగ్ అనేది మరి కొత్తగా మంజూరు కానీ లేదు అనుకుంటే మరి దీనికి ఇది పొడిచేసి కూల్చేసి ఇంకో బిల్డింగ్ నిర్మాణం చేపడితే బాగుంటుందని మేము ఆలోచిస్తున్నాం సార్.
మరి ఇప్పుడు మనం చూస్తున్నాము, ఇక్కడ తల్లిదండ్రులు కానీ అలాగే గ్రామస్తుల కథనం ప్రకారము మనకి ఏజెన్సీ ప్రాంతంలో గిరిజన విద్య కోసం అని చెప్పని నేటి ప్రభుత్వాలు కోటాను కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నామంటే మాత్రం అని మాత్రం చెప్తున్నారు. అది కేవలం మాటలకే కానీ అవి అయితే మాత్రం చేతలైతే జరగలేదనే దానికి నిదర్శనం మనం ఈ పాఠశాల చూడండి. మరి గిరిజన విద్యార్థులు అంటే ఇప్పుడు మనం చూస్తున్నాము చాలా ప్రాంతాల్లో కూడా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటే ఎక్కడైనా సరే ఆహ్లాదకరమైన వాతావరణం అంటే ఒక కొత్తదనం ఉంటే వాళ్ళలోని ఉత్తేజం అనేది పెరుగుతుంది. కానీ ఇక్కడ మనం చూడండి, పక్కన ఉన్న విజువల్స్ కూడా చూడండి, చుట్టూ ప్రహారీ లేదు. ఇక్కడ చూడండి, ఏజెన్సీ ప్రాంతంలోని ఇప్పుడు చుట్టూ ప్రహారీ లేవు. ఇక్కడ మొక్కలు పొలాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇదంతా కూడా కొండ ప్రాంతంలాగా ఉన్నది కాబట్టి ఇక్కడ నుంచి పిల్లలు ఏమైనా సరే కాలకృత్యాలకు వెళ్ళేందుకు ఒక బాత్రూమ్ కూడా లేదు. కాలకృత్యాలకు వెళ్ళడానికి ఎప్పుడైనా సరే సంబంధిత అంటే పిల్లలు ఒంటరిగా వెళ్ళేటప్పుడు విషసర్పాల బారిన పడే అవకాశం కూడా ఉంది. మరి అయితే మాత్రం వాళ్ళు చూడండి, తల్లిదండ్రుల ఆవేదన ఏంటంటే వర్షం పడేటప్పుడు స్కూల్కి పంపించిన తర్వాత ఇళ్ళకు వచ్చే వరకు కూడా వారు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు అన్నది చూడండి. ఒకసారి చూడండి, ఈ పాఠశాల భవనము రాబోయే రోజుల్లో మళ్ళీ ఏపటిపాటు వర్షం పడితే ఈవేళ రూప కూలిపోయే అవకాశం కూడా ఇక్కడైతే ఉన్నది. మరి ఇప్పటికైనా సరే సంబంధిత అధికార యంత్రాంగం మరి మొన్నటికి మొన్న గత గవర్నమెంట్లోని కూడా చెప్పారు ఏంటంటే నాడు నేడు పనులు చేపట్టడం వల్ల ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా చేపడుతున్నామని చెప్పారు. కొన్ని పనులు అయితే అయ్యాయి, తర్వాత అవి కూడా ఆగిపోయాయి. మరి నేటి కూటమి ప్రభుత్వం అయినా సరే సంబంధిత గిరిజన ప్రాంతంలో విద్య అనేది చాలా ముఖ్యమైనది. కానీ అంటే ఎక్కడైనా సరే విద్య అనేది ముఖ్యమైనది. ఇప్పుడు ఏజెన్సీ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ విద్యపై అయితే మాత్రం దృష్టి సారించాలి. ఇక్కడ ఈ పిల్లలకి ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం లేదు, బిక్కు బిక్కుమంటూ విద్యను అభ్యసిస్తున్నారంటే తప్పనిసరిగా వీలైతే మాత్రం విద్యా వ్యవస్థలో కుంటుపడడం అనేది అయితే మాత్రం మనకు నేరుగా కనిపిస్తుంది. మరి గ్రామస్తులందరూ మరి ఈ మధ్య కాలంలో కూడా సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేశామని అన్నారు. మరి నాయకులకి గతంలో ఫిర్యాదు చేశాం కానీ వాళ్ళు ఇప్పటి వరకు కూడా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఇప్పటికైనా సరే మరి సంబంధిత అధికారులు దీనిపై దృష్టి సారించి గిరిజన విద్యార్థులకు మేలు చేస్తారా, లేకపోతే మా జీతాలు మాకు వస్తున్నాయి, మా పదవులు మాకు ఉన్నాయని చెప్పని గాలికి వదిలేస్తారా అనేది ప్రశ్నార్థకంగా మారింది.